నమస్తే అండి. ఈరోజు వీడియోలో ఇంట్లోనే మనం మెంతికూరని హెల్దీగా చక్కగా వారం పది రోజుల్లోనే హార్వెస్ట్ చేసుకునేటట్టుగా ఎలా గ్రో చేసుకోవాలి, అలాగే మెంతికూరని వేసేటప్పుడు చాలాసార్లు మనకి పడిపోతుందండి, అంటే ఫెయిల్ అవుతూ ఉంటాము. అలా ఫెయిల్ అవ్వకుండా ఉండాలి అంటే మనం ఎలాంటి టిప్స్ పాటించాలి, కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. నమస్తే, నేను Lakshmi, welcome to our channel home maker strategy. మిగతా ఆకుకూరలు గ్రో చేసుకోవాలంటే మనం విత్తనాల్ని బయట నుంచి కొని తెచ్చుకోవాలి. అంటే కొత్తిమీర ఉందనుకోండి, డైరెక్ట్గా మనం ఎప్పుడో పాత ధనియాలు ఇంట్లో ఉన్న వేస్తే అవి మొలకలు రావన్నమాట. అదే మెంతికూరని గ్రో చేసుకోవాలి అనుకుంటే ఇంట్లో ఉండే మామూలు మెంతుల్ని తీసుకుని మనం డైరెక్ట్గా మట్టిలో వేస్తే చాలా ఈజీగా మొలకలనే వచ్చేస్తాయి. ఇలా ఇంట్లో ఉండే మెంతులతోనే మనం చక్కగా మెంతికూరని గ్రో చేసుకోవచ్చు. అయితే ఈసారి ఎప్పుడూ వేసే విధంగా కాకుండా డిఫరెంట్గా ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ నేను మెంతుల్ని నానబెట్టి తీసుకున్నాను. అంటే మెంతుల్ని నానబెట్టిన తర్వాత అందులోనూ ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టిన తర్వాత ఈ మెంతుల్లో ఉండే జిగురు అనేది ఆ వాటర్లో ఫామ్ అవుతుంది కదా. డైరెక్ట్గా మనం అలాగే వేయకుండా కొంచెం నీట్గా స్ట్రైనర్లో వేసుకుని ఒక టూ త్రీ టైమ్స్ వాటర్తో కడగాలన్నమాట. గట్టిగా చేత్తో నలపటం అలా చేయకూడదండి. కొంచెం పంపు కింద పెట్టి చేయి అడ్డు పెట్టి కొంచెం ఇలా స్ట్రైనర్లో మనం ఆ వాటర్ పడితే ఆ మెంతుల్లో ఉండే జిగురు అంతా కూడా పోతుందన్నమాట. ఇలా జిగురు పోవటం వల్ల మట్టిలో వేసినప్పుడు ఫంగస్ అది రాకుండా ఉంటుంది. ఈ మెంతులు నీట్గా కడిగిన తర్వాత వచ్చిన వాటర్ అండి ఇది. దీన్ని మనం వేస్ట్గా బయట పడిపోయకుండా మనం మొక్కలకి వేసుకోవచ్చు అనమాట. మంచిదే, మట్టిలో ఉండే ఇన్ఫెక్షన్స్ అవి పోతాయి. అయితే ఇలా ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టి నీట్గా కడిగిన మెంతుల్ని మనం క్లాత్లో వేసి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ మనం మూట కట్టేసి ఉంచుకుంటే చక్కగా మొలకలనే వస్తాయి. దీనికోసం ఒక కాటన్ క్లాత్ తీసుకున్నాను. ఆల్రెడీ ఇంతకుముందు ఈ క్లాత్లో ఇలాగే ఒక బ్యాచ్ మెంతుల్ని వేసానండి. అదే క్లాత్ పక్కన పెట్టేసి ఉంచాను అనమాట.
ఇలా వాష్ చేసి
ఇలా వేస్తేనే మెంతికూర సక్సెస్ఫుల్గా గ్రో అవుతుంది అని కాదండి, ఇదొక పద్ధతి అనమాట. డైరెక్ట్గా మెంతులను తీసుకెళ్ళి మనం మట్టిలో వేసేసినా కూడా మొలకలు వస్తాయి. బట్ ఈ పద్ధతిలో చేసుకోవటం వల్ల మనకి వారం రోజుల్లోనే మెంతికూర అనేది హార్వెస్ట్కి వచ్చేస్తుంది. అలాగే మన మనకి అర్థమవుతుంది అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ని మనం ఫాలో అవుతూ ఉంటే దానిలో ఉండే లోటుపాట్లన్నీ మనకు అర్థమవుతాయి. ఈజీగా ఉండే ఆ టెక్నిక్స్ అన్నీ కూడా అర్థమవుతాయి అనమాట. అంటే ఫెయిల్ అవ్వటానికి ఎక్కడెక్కడ మనం ఫెయిల్ అయ్యే పనులు చేస్తున్నాము, ఎలా చేయకూడదు, ఎలా చేయాలి, ఇవన్నీ కూడా మనకు అర్థమవుతాయి. ఇలా మూట కట్టేసుకున్న మెంతుల్ని నేను ఇక్కడ ఒక అట్టపెట్టె తీసుకున్నాను. అయితే దీనిలో కొంచెం తడి ఎక్కువగా ఉంటే మళ్ళీ ఫంగస్ వస్తుందేమో అని చెప్పి అడుగున ఒక టిష్యూ పేపర్ వేస్తున్నాను. ఒకటి లేదా రెండు టిష్యూ పేపర్స్ వేయటం వల్ల ఎక్స్ట్రా ఏమైనా వాటర్ ఎక్కువగా ఉంది అనిపిస్తే ఆ పేపర్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా ఒక అట్టపెట్టెలో పెట్టేసుకుని పైన క్లోజ్ చేసేసి చక్కగా చీకటిగా ఉండే ప్లేస్లో పెట్టేసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు మార్నింగ్ మనం ఇలా అట్టపెట్టెలో వేసేసుకున్నాము అనుకోండి, మళ్ళీ రేపు మార్నింగ్ తీసి చూస్తే ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను. దీన్ని డార్క్ ప్లేస్లో పెట్టేసుకోవాలి. ఇదే అంటే అట్టపెట్టే కాకుండా మనం బాక్స్లో అయినా వేసుకోవచ్చు. ఇంకొక ట్వంటీ ఫోర్ అవర్స్ ఆగి చూసిన తర్వాత ఇలా ఉన్నాయండి మెంతులు. ఒకసారి బాక్స్ ఓపెన్ చేసి చూపిస్తాను.
డ్రై అయిపోయిందండి. ఆ టిష్యూ పేపర్ మీద కూడా ఎక్కడ తడి కూడా లేదు. చక్కగా మొలకలనే వచ్చాయి చూసారా. అంటే మనం పెసర్లని మొలకలు కట్టుకుంటాం కదా మామూలుగా డైట్ చేసేటప్పుడు, అలాంటప్పుడు సేమ్ అలాగే ఈ మెంతులు కూడా చక్కగా మొలకనేది వచ్చింది. ఎక్కడా జిగురు కూడా లేదండి. మనం నీట్గా వాష్ చేసాం కదా. ఇప్పుడు మనం డైరెక్ట్గా వీటిని మట్టిలో వేసేసుకోవచ్చు అనమాట. చాలా ఎక్కువగా అయ్యాయండి, మొలకొచ్చేసరికి ఎక్కువగా కనపడుతున్నాయి అనమాట. సో దీన్ని ఇప్పుడు మనం డైరెక్ట్గా మట్టిలో వేసేసుకుందాం. మెంతికూరని మనం ఇసుకలో కూడా గ్రో చేసుకోవచ్చండి. ఇసుకలో కూడా చాలా బాగా వస్తాయి. అయితే నేను ఇక్కడ ఆల్రెడీ థర్మాకోల్ బాక్స్లో మట్టి ఎరువు కలిపి వేసి నింపి ఉంచానండి. ఆల్రెడీ వన్ వీక్ అలా అవుతుంది. దీనిలో ఏమైనా విత్తనాలు వేద్దాము అని చెప్పి ఇంకా నింపి పెట్టేస్తుంది అని చెప్పి నేను డైరెక్ట్గా దీనిలోనే వేసి పైన మళ్ళీ మట్టి వేయకుండా లైట్ వెయిట్గా ఉండే కొబ్బరి పొట్టు వేసాను అనమాట. ఇలా మెంతులు వేసిన నెక్స్ట్ డే మార్నింగ్కి ఇలా ఉన్నాయన్నమాట. ఇంకా రోజు రోజుకి మార్నింగ్కి ఈవినింగ్కి పెరుగుదల అనేది స్పీడ్గా ఉండటం గమనించాము. చాలా అంటే వేసిన ప్రతి గింజ కూడా చాలా బాగా మొలకనేది వచ్చిందండి. ఇలా మనం మెంతికూరని గ్రో చేసుకునేటప్పుడు ఆ కంటైనర్ని డైరెక్ట్గా బయట పెట్టకుండా వర్షానికి తడవకుండా కొంచెం షేడ్లో పెట్టుకుని మెంతికూరని పెంచుకోవచ్చు అనమాట. మొలకలు వచ్చిన తర్వాత కంపల్సరిగా ఎండ కూడా అవసరం అవుతుందండి. వారానికి ఇలా ఉందన్నమాట. ఏడు ఎనిమిదో రోజు అనమాట ఈరోజు. చూసారా ఎంత బాగా పెరిగిందో. అయితే ఆరు రోజుల వరకు మెంతికూర చాలా బాగా ఉందండి. అంటే వాతావరణం కూడా చాలా చల్లగా ఉందన్నమాట. నార్మల్ టెంపరేచర్స్ ఏమీ హైగా లేవు. ఏడు ఎనిమిది రోజులకి ఎనిమిదో రోజు అని చెప్పాను కదా, నిన్న చాలా బాగా ఎండ అనేది వచ్చింది. అంటే సెన్సిటివ్ అండి మెంతికూర అనేది. ఇప్పటి వరకు చాలా చల్లగా ఉండే క్లైమేట్లో పెరిగింది కదా, ఒక్కసారి టెంపరేచర్స్ పెరిగిపోయేసరికి మధ్యలో అక్కడక్కడ కొంచెం పడిపోవటానికి రెడీగా ఉన్నట్టు కనపడుతుంది చూసారా, కొంచెం నలిగినట్టుగా అనిపించింది అనమాట. అంటే ఆ వేడికి స్ట్రెస్కి గురైంది అనమాట ఈ మెంతికూర. ఇంకా దీన్ని ఉంచాము అనుకోండి, మామూలుగా అయితే హెల్తీగా ఉంటే ఇంకొక వారం రోజుల వరకు ఉంచి కొంచెం హైట్ అయిన తర్వాత మనం హార్వెస్ట్ చేసుకుని వంటలోకి వాడుకోవచ్చు. ఈ స్టేజ్ నుంచి ఇంకా మనం ఉంచకూడదండి. మధ్యలో ఒక చోట పడిపోవటం స్టార్ట్ అయింది అనుకుంటే ఇంకా ఆగదనమాట. ఫాస్ట్గా రేపు ఎల్లుండిలో ఇంకా స్పీడ్గా పడిపోయి చనిపోద్ది అనమాట. ఇలా అందులోనూ మనం ఇంకా వారం ఇంకొక వారం ఉంచవచ్చు అని చెప్తున్నాను కదా, అప్పటికంటే కూడా ఇలా మెంతి గింజ రెండు ఆకులు ఉంచి మూడో ఆకు రావడానికి రెడీగా ఉంది కదా, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం మైక్రోగ్రీన్స్ లాగా వంట వాడుకోవచ్చు అనమాట. దీనిలో ఉండే పోషకాలు ఎక్కువగా ఉంటాయండి. ఇలా మైక్రోగ్రీన్స్ లాగా వాడుకున్నప్పుడు నార్మల్గా హైట్గా పెరిగిన దానికంటే కూడా చిన్న చిన్నగా ఇలా రెండు ఆకుల్లో ఉన్నప్పుడు ఎక్కువ పోషకాలు అనేవి దీని నుండి మనకి అందుతాయి. ఇలా టచ్ చేస్తున్నప్పుడు కూడా చాలా బాగుంటుందండి ఆ ఫీల్ అనేది. సో ఇప్పుడు మనం దీన్ని కట్ చేసేద్దాము. అయితే మెంతులు మొలకొచ్చిన తర్వాత ఎక్కువగా ఉన్నాయి అని చెప్పాను కదా, ఈ కంటైనర్లోకి ఇంకా వేయగా మిగిలిపోయిన ఉంటే నేను పైన టెర్రస్ పైన ఒక గ్రో బ్యాగ్లో వేసాను. నేను మీకు చూపిస్తానండి ఇది హార్వెస్ట్ చేసేసిన తర్వాత. ఇంకొక విషయం ఏంటంటే మామూలుగా ఈ మెంతులు వేసిన తర్వాత టెంపరేచర్స్ కొంచెం హైగా లేవు, నార్మల్గా సన్నగా వర్షం పడుతూనే ఉంది అని చెప్పాను కదా, అందుకని చెప్పి నేను వాటర్ చేయవలసిన అవసరం రాలేదండి. ఎప్పుడో ఒకటి రెండు సార్లు అలా కొంచెం డ్రై అవుతుంది అన్నప్పుడు మాత్రమే పై పైన వాటర్ చేశాను. అది కూడా షవర్ లాగా మాత్రమే మనం వాటర్ చేయాలి. వాటర్ బాటిల్ క్యాప్కి హోల్స్ పెట్టి మనం వాటర్ చేసుకోవచ్చు షవర్ లాగా. ఫోర్స్గా అయితే పోయకూడదండి. వాటరింగ్ చేసే విధానం పైన కూడా మనం మెంతికూర గ్రో అయ్యేది ఆధారపడి ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మనం హార్వెస్ట్ చేసుకునేటప్పుడు కట్ చేసుకుని డైరెక్ట్గా మనం వేర్లతో సహా తీసేసుకోవటమే. మళ్ళీ మనం కట్ చేసిన తర్వాత దాని నుంచి మళ్ళీ కొత్త చిగుర్లు అలా రావండి. మెంతికూర అనేది ఒక్కసారి పంట మాత్రమే. అయితే ఇప్పుడు వేర్లతో సహా తీసిన మట్టి అది ఉంటుంది కాబట్టి ఇంకా మళ్ళీ దాన్ని నీట్గా కడగటం ఇదంతా పెద్ద పనిలా అనిపిస్తుంది. అందుకని చెప్పి నేను ఇప్పుడు కంటైనర్లో ఉండగానే కొంచెం హార్వెస్ట్ చేసేటప్పుడు లేట్ అయినా ఇలా నీట్గా పై పైన కొంచెం ఆ వేర్లు లేకుండా కట్ చేసేస్తున్నాను. మంచి స్మెల్ వస్తుందండి. చాలా సులువండి. ఆ చిన్న చిన్న టెక్నిక్స్ అనేవి మనకి అర్థం అవ్వాలంతే, అందులోనూ కొంచెం వాతావరణం కూడా సహకరించాలండి. అందుకని డైరెక్ట్గా ఎండలో ఉంచకుండా మనం చక్కగా సెమీ షేడ్లోనే ముందు నుంచి విత్తనాలు వేసిన దగ్గర నుంచి కూడా సెమీ షేడ్లో పెట్టుకుని ఆ కంటైనర్ని మనం గ్రో చేసుకున్నట్లయితే చక్కగా అది కూడా సెట్ అవుతుందండి. చక్కగా మెంతికూర అనేది పడిపోకుండా పెరుగుద్ది అనమాట. ఎప్పుడు కూడా మరి మీరు విత్తనాలు వేసిన తర్వాత చక్కగా వారం నుంచి పది రోజుల లోపు హార్వెస్ట్ చేసుకుని ఇలా ఎక్కువ న్యూట్రిషన్ వాల్యూస్ అనేవి అందుతాయి అన్న స్టేజ్లోనే మీరు వంటలోకి వాడుకుంటే మంచిది. మెంతికూరతో బోల్డ్ అన్ని రెసిపీస్ చేసుకోవచ్చండి. మనం పప్పులో వేసుకోవచ్చు, లేదంటే చపాతీలు చేసేటప్పుడు కొంచెం క్రష్ చేసి ఆ పిండిలో కూడా వేసి కలిపి చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా చాలా రకాల రెసిపీస్ మనం వండుకోవచ్చు. అయితే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనం ఆకుకూరల్ని గ్రో చేసుకునేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మెంతికూర వేసుకున్నాం కదా, దీంతోపాటు ఇంకొక వెరైటీ అంటే రెండు రకాలు అలా ఒకసారి వేసుకున్న ఏం కాదు, కానీ ఉన్న ఐదారు రకాలు ఆకుకూరల విత్తనాలన్నీ ఒకేసారి వేసేసుకుంటే అవి హార్వెస్ట్కి ఒకేసారి వచ్చేస్తాయండి. అలా ఒకసారి కాకుండా చక్కగా ఈరోజు మనం మెంతులు వేసాం కదా, మెంతులతో పాటు లేదంటే మెంతులు తోటకూర ఇలా వేసాము, ఇంకొక ఫోర్ ఫైవ్ డేస్ ఆగి ఇంకొక రకం విత్తనాలు పాలకూర కానీ చుక్కకూర కానీ, మళ్ళీ ఇంకొక వారం ఆగి ఇంకొక రెండు రకాలు అలా వేసుకుంటే కంటిన్యూస్గా మనకు ఆకుకూరలు అనేవి హార్వెస్ట్కి వస్తూ ఉంటాయి అన్నమాట. వారంలో ఒక టూ త్రీ టైమ్స్ అయినా మనం ఆకుకూరల్ని మన డైట్లో యాడ్ చేసుకోవటం వల్ల హెల్త్ పరంగా మంచిది అంటారు కాబట్టి అలా బ్యాచ్లు బ్యాచ్లుగా వేసుకోవటం మంచిది. అయితే విత్తనాలు వేసేటప్పుడు ఈ మెంతులు కొంచెం మిగిలితే నేను ఇక్కడ గ్రో బ్యాగ్లో వేసానండి. వంగ మొక్క వేసిన కంటైనర్లో వేసాను. చూసారా ఎంత బాగా ఇందాక వేసిన థర్మాకోల్ బాక్స్లో కంటే కూడా ఈ గ్రో బ్యాగ్లో ఇంకా హెల్తీగా పెరిగిందని చెప్పుకోవచ్చు. ఎక్కడా కూడా పడిపోవటం అలాంటిది ఏమీ లేదు. సో అందుకని అంటే ఒకటి రెండు ఎక్కడన్నా పడిపోతున్నాయి అనే సిమ్టమ్ వచ్చింది అంటే ఇంకా మనం హార్వెస్ట్ చేసుకోవటం మంచిది. బట్ ఇందులో అన్నీ హెల్తీగానే ఉన్నాయి కాబట్టి ఇంకొక ఫోర్ ఫైవ్ డేస్ లేదంటే టూ త్రీ డేస్ ఆగి తర్వాత నేను హార్వెస్ట్ చేద్దాము అని చెప్పి ఇది ఇప్పుడు కోయట్లేదండి.
నెక్స్ట్ ఇంకొక బ్యాచ్ కింద దీన్ని హార్వెస్ట్ చేద్దాం. చూసారు కదండి మెంతికూరని ఎంత ఈజీగా మనం గ్రో చేసుకుని హార్వెస్ట్ చేసుకోవచ్చో. దీని గురించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో తెలియచేసి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.